సెలబ్రిటీలు చేసి, సినిమా హీరోయిన్లు చేసి జయసుధ గారు మాట్లాడతారు. ఇప్పుడు క్రైస్తవంలో పోయి ఆమె ఎప్పుడో ఒకసారి సముద్రంలో పడిపోయి ఉంటే, లోపల సముద్రంలో మునిగినప్పుడు యేసు ప్రభు కనపడి ఆమెను పైకి తేల్చి రక్షించినాడంట. యేసు ప్రభు అనిందంట. కష్టమైనప్పుడు అమ్మా అని గాయమైన ఏదొచ్చినా అమ్మా అని పదం పలుకుతాం, తర్వాత దేవుడా అంటాం. ఇది తెలుసుకోవాలి. ఇవన్నీ మూఢనమ్మకాలు పెట్టి యేసు ప్రభు కనపడాలంటే అంత ఆషామాషానాయన. ఇప్పుడు మేము ఇన్ని పూజలు చేస్తాం, ఇంత నిగ్రహంతో అన్ని రకాల దీక్షలు చేసినా దేవుడు ఏమంటాడు తెలుసా? అరే మీ శరీరాలు మానవ శరీరాలు దేవుని చేసే తేజస్సు లేదురా, మీలో అంత శక్తి లేదు. సూర్యచంద్రుని ఒక 5 నిమిషాలు చూస్తే కంట్లో నీళ్ళు వస్తావే, మీరు యాడ చూస్తారు? మేము చూపించాలనుకుంటే రాముని చూపించినాము, సీతారాముని చూపించినాము, కృష్ణ పరమాత్మని చూపించినాము. ఇప్పుడు కలియుగంలో వీరభోగ వసంతరాన్ని చూపిస్తున్నారు. ఇవన్నీ మీకు ముందుకు అర్థమవుతుంది. ఇవన్నీ తెలియకుండా ఊరికే విర్రవీగద్దండి. మూడు నమ్మకాలకి మారు పేరు క్రైస్తవము, ముస్లిం. వీళ్ళే. మనం ఏం చెప్పడంలే, మనమే మూడు నమ్మకాలతో మనం పూజ చేసుకొని మన పని మనం చేయాలా, జరుగుతుంది. హాస్పిటల్ పోంటాం, డాక్టర్ చూస్తే తగ్గుతుంది. డాక్టర్లు ఎందుకు పెట్టాడా? ఆరోగ్యం చూసి రక్షించడానికి. పోలీసులు ఎందుకు పెట్టాడా? మనకి దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేస్తూ మన దుష్టుల బారి నుంచి, దొంగల బారి నుంచి, హంతకుల బారి నుంచి కాపాడడానికి పోలీసులను పెట్టాడు. వ్యవస్థ, రాజకీయ వ్యవస్థను ఎందుకు పెట్టాడా? మన ద్వారా మనం పట్టిన పన్నులు తీసుకొని అంత అభివృద్ధి చేస్తూ, డెవలప్మెంట్ చేస్తూ ముందుకు తీసుకుపోయి మనకు సకల సౌకర్యాలు కల్పిస్తూ ముందుకు తీసుకుపోయి పరిశ్రమలు అట్లాంటివి చేసి మనం ముందుకు తీసుకుపోవడానికి చేయాలి. ఇప్పుడు వ్యవస్థలన్నీ రెవెన్యూ ఎందుకు ఇవన్నీ ఈ స్థలాల గురించి ఇటువంటివి అన్ని వ్యవస్థలు ఏర్పాటు చేసి వదిలింటే ఈ రాజకీయం అనేది ఎక్కువ జోక్యం చేసుకుని అవినీతి పాలన చేసుకుంటూ అంతా ఇప్పుడు వేల కోట్లు లక్షల కోట్లు సంపాదించిన వాళ్ళందరూ లొసుగులు తీసుకొని సూట్ కేసు కంపెనీలు పెట్టుకొని రకరకాలుగా డబ్బుతోన సుప్రీంకోర్టులో జడ్జీలతో వాదించుకొని బయటకు వస్తున్నారు బెయిల్ మీద. ఇంకా ముందు ముందే బెయిల్, ఇంకా కేసు ఇంకా వస్తుందనగా ముందే ముందస్తు బెయిల్, ఇట్లా అవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి వీరభోసంతులు వచ్చి తన కర్మ సిద్ధాంతం ఏం చూపిస్తాడు, తన రాజ్యాంగం ఏం చూపిస్తాడు. మీరు అంబేద్కర్ రాజ్యాంగంతో రక్షించబడుతున్నారని మీరు అనుకుంటారు. శివుడి రాజ్యాంగం ఎప్పటి నుంచో నడుస్తుంటుంది. ఆయన ఇప్పుడు మన రాజ్యాంగానికి 100 ఏళ్ళు కూడా కాలే ఇంకా, కానీ శివుడి రాజ్యాంగం ఎప్పటి నుంచో నడుస్తుంది. కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరం, కలియుగం. మీకు తెలక ఆయన కర్మకి ఆయన ఎట్లెట్లా పనిష్మెంట్ ఇవ్వాలో శివుడు ఇస్తుంటాడు. ఎవరిని లేపాలో, ఎవరిని ఎప్పుడు కొట్టాలో, ఎవరిని ఎప్పుడు గెలిపాలో, ఎవరిని ఎప్పుడు ఓడిపోయాలో అంతా శివుడి ఆధీనం. మనం శివుడి ఆజ్ఞ లేదా సీమన కూడా తెలుసుకుంటారు నాయన. జై భద్రకాళి నమో నమః.